Hello friends, welcome back to our channel. Maruti Suzuki నాలుగవ తరం స్విఫ్ట్ హ్యాచ్ బ్యాక్ భారతదేశంలో విడుదలవుతోంది. ఢిల్లీలో జరిగే కార్యక్రమంలో రాబోయే స్విఫ్ట్ ధరను, ఇతర వివరాలను మారుతి సుజుకి ప్రకటించనుంది. సుజుకి సొంత దేశం జపాన్లో గతేడాది ఈ కొత్త స్విఫ్ట్ కారును లాంచ్ చేసింది. స్విఫ్ట్ తాజాగా అవతార్లో డిజైన్, ఫీచర్ లిస్టుతో పాటు ఇంజన్తో సహా అనేక మార్పులను చేశారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 2024 స్విఫ్ట్ బుకింగ్స్ ఇప్పటికే ప్రారంభమయ్యాయి. దగ్గరలోని షోరూంలలో 11,000కు చెల్లించి బుక్ చేసుకోవచ్చు. 2024 మోడల్ మారుతి సుజుకి స్విఫ్ట్ కార్ల డెలివరీలు ఈ నెలలోనే ప్రారంభం కానున్నాయి. మారుతి సుజుకి కొత్త స్విఫ్ట్ను మూడు వేరియంట్లలో అందించనుంది. వీటిలో ఎల్ఎక్స్ఐ, విఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ ఉన్నాయి. లీక్ అయిన డాక్యుమెంట్ల ప్రకారం మారుతి సుజుకి కొత్త స్విఫ్ట్తో విఎక్స్ఐ ఓ అనే కొత్త వేరియంట్ను కూడా అందించబోతోంది. టాప్ ఎండ్ జెడ్ఎక్స్ఐలో జెడ్ఎక్స్ఐ ప్లస్ వేరియంట్ కూడా ఉండనుంది. ZXi plus variant Swift hatchback లైనప్లో అత్యంత ఫీచర్ లోడెడ్ వెర్షన్ అవుతుంది. అవుట్ గోయింగ్ వెర్షన్తో పోలిస్తే కొత్త స్విఫ్ట్ దాని డిజైన్లో అనేక మార్పులతో వస్తోంది. జపాన్లో లాంచ్ చేసిన స్విఫ్ట్లో ఉపయోగించిన చాలా అంశాలను ఇందులో కొనసాగించారు. గ్రిల్ను ఆల్ బ్లాక్ ట్రీట్మెంట్తో రీడిజైన్ చేశారు. ఎల్ఈడీ హెడ్ లైట్స్, డిఆర్ఎల్స్ డిజైన్లో మార్పులు చేశారు. హ్యాచ్ బ్యాక్ ఓవరాల్ ప్రొఫైల్ ఒకేలా ఉన్నప్పటికీ వెనుక భాగంలో ఉన్న టైల్ లైట్లో స్వల్ప మార్పులు చేశారు. కొత్త తరం స్విఫ్ట్లో ఎలాయ్ వీల్స్ డిజైన్ను అప్డేట్ చేయనున్నారు. 2024 స్విఫ్ట్ సరికొత్త 7 inches touch screen infotainment system, updated digital instrument cluster, Apple CarPlay, Android Auto కనెక్టివిటీతో సహా అనేక కొత్త ఫీచర్లతో వస్తోంది. టాప్ ఎండ్ వెర్షన్లలో 9 inches touch screen infotainment system ఉంటుంది. 360 degree camera, head up display, wireless charging, వెనుక ప్రయాణికుల కోసం ఏసీ వెంట్స్ వంటి ఫీచర్లు కూడా ఇందులో ఉంటాయి. కొత్త 2024 మారుతి సుజుకి స్విఫ్ట్లో అతిపెద్ద మార్పు ఏమిటంటే, మారుతి పాత యూనిట్ స్థానంలో కొత్త 1.2 litre three cylinder petrol ఇంజన్ను అమర్చింది. ఇందులో five speed manual, five speed AMT gear box options ఉంటాయి. ఈ engine 80 BHP power, 112 NM టార్క్ను produce చేయగలదు. మైలేజ్ పరంగా కొత్త ఇంజన్ లీటర్కు 25.72 కిలోమీటర్ల మైలేజ్ను ఇస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ సరికొత్త కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.